Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కేవలం 2 లెటర్స్తో స్టార్ట్ అయ్యే Hindu baby boy names ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ ఇన్షు. ఇన్షుకి మీనింగ్ ఏంటంటే లార్డ్ విష్ణు. ఇక నెక్స్ట్ నేమ్ అర్త్. ఇక అర్త్కి మీనింగ్ ఏంటంటే మీనింగ్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ చేన్షు. చేన్షుకి మీనింగ్ ఏంటంటే the moon అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ సార్థ్. సార్థ్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ కృష్ణ. ఇక నెక్స్ట్ నేమ్ రిక్కు. రిక్కుకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నేషు. నేషుకి మీనింగ్ ఏంటంటే the beautiful night అని మీనింగ్. ఇక నెక్స్ట్ మోడ్రన్ నేమ్ అక్కు. అక్కుకి మీనింగ్ ఏంటంటే లవ్లీ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ బోధ్. బోధ్కి మీనింగ్ ఏంటంటే ఇంటెలిజెంట్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.